Welcome back to Anil Tech Guru. ఈ వీడియో నందు LEAP app నందు SAMP-1 FA1 marks ఏ విధంగా ఎంటర్ చేయాలో తెలుసుకుందాం. మరి ఆల్రెడీ FA exam నిర్వహించుకోవడం జరిగింది. ఇందుకు LEAP యాప్ను ఓపెన్ చేస్తాం. స్టూడెంట్ అనేటువంటి టైల్ను క్లిక్ చేయాల్సి ఉంటుంది marks ఎంట్రీ కోసం. సో వన్స్ అగైన్ స్టూడెంట్ అని క్లిక్ చేస్తాం. ఇక్కడ యాక్షన్స్ అని ఉన్నటువంటి ఫోర్త్ టైల్ పైనుంచి ఉన్నటువంటి చివరిలో ఉన్నటువంటి యాక్షన్స్ అనేటువంటి టైల్ను క్లిక్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే మనకు స్టూడెంట్స్ అటెండెన్స్, స్టూడెంట్ అసెస్మెంట్ అనేటువంటి ట్యాబ్స్ మనకు టాప్ మోస్ట్లో కనిపిస్తూ ఉంటాయి. వీటిలో మనం స్టూడెంట్ అసెస్మెంట్ అనేటువంటి ట్యాబ్ను క్లిక్ చేయాలి. సో ఇక్కడ మనకు class teacher mapping, subject teacher mapping, student language mapping, తర్వాత marks entry అనేటివి లింక్ కనిపిస్తాయి. So marks entry, student marks entry అనేటువంటి టైల్ని క్లిక్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో మార్క్స్ను ఎంట్రీ చేయడం కోసం స్టూడెంట్ marks entry అంటాం. ఇక్కడ టూ టైప్స్లో క్లాస్ టీచర్గా కానీ లేదా సబ్జెక్ట్ టీచర్గా కానీ. Class టీచర్ అయితే ఆల్ సబ్జెక్ట్స్ మనకు లాగిన్లో కనిపిస్తాయి. సబ్జెక్ట్ టీచర్ కేవలం మనం డీల్ చేసే సబ్జెక్ట్స్ మాత్రమే కనిపిస్తాయి. సో సబ్జెక్ట్ టీచర్గా తీసుకున్నప్పుడు ఆ టీచర్ ఏ క్లాసెస్ సబ్జెక్ట్ టీచర్గా ఉన్నారో ఆ క్లాసెస్ కనిపిస్తాయి. అక్కడ సెక్షన్ సెలెక్ట్ చేసుకుంటాం. ఓకే క్లిక్ చేసిన వెంటనే ఆ క్లాస్లో ఉన్నటువంటి విద్యార్థుల పేర్లని కూడా ఇక్కడ కనిపించడం జరుగుతుంది. సో మనం ఏ విద్యార్థి మార్కులను ఎంటర్ చేయాలనుకుంటున్నామో ఆ విద్యార్థిని సెర్చ్ బార్లో సెర్చ్ చేసి క్లిక్ చేసినట్టయితే మనకు ఒకవేళ లాంగ్వేజ్ మ్యాపింగ్ చేయకపోయినట్టయితే ఈ విధమైనటువంటి మెసేజ్ రావడం జరుగుతుంది. సో మొదట మన marks entry చేయడానికి ముందుగానే స్టూడెంట్ లాంగ్వేజ్ మ్యాపింగ్ అనేది చేసుకోవాలి. సో అది ఎలా చేయాలి అన్నట్టయితే బ్యాక్ వచ్చి ఇందాక మనం ఏదైతే స్టూడెంట్ లాంగ్వేజ్ మ్యాపింగ్ అన్నామో అక్కడ క్లిక్ చేసుకుని సంబంధిత Class సెక్షన్ సెలెక్ట్ చేసుకుని ఆ విద్యార్థి పేరు మీద క్లిక్ చేసినట్టయితే సో ప్రతి క్లాస్లో ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి మనం లాంగ్వేజ్ మ్యాపింగ్ అనేది చేయాలి. సో క్లిక్ చేసి ఇక్కడ ఫస్ట్ లాంగ్వేజ్గా తెలుగు, సెకండ్ థర్డ్ కాలమ్స్లో not opted అని, థర్డ్ దాంట్లో హిందీ, ఫోర్త్ కాలంలో English, fifth column, sixth column not opted, seventh కాలంలో ఉన్నటువంటి సబ్జెక్ట్స్ అన్నీ కూడా క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది 8th, 9th, 10th వరకు. సో వన్స్ ఈ విధంగా చేసి సబ్మిట్ చేయగానే ఆ విద్యార్థికి సంబంధించినటువంటి లాంగ్వేజ్ మ్యాపింగ్ కంప్లీట్ అయినట్టు. సో ఇలాగే మన తరగతిలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి లాంగ్వేజ్ మ్యాపింగ్ అనేది చేసుకోవాలి. సో ఈ లాంగ్వేజ్ మ్యాపింగ్ ఎలా చేయాలి అనేటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి వీడియో మన ఛానల్లో ఉంది, మీరు చూడవచ్చు. సో స్టెప్ బై స్టెప్ మీకు అర్థమవుతుంది. సో ఈ విధంగా మనం మన subject first, second, third languages, తర్వాత సబ్జెక్ట్స్ అన్నీ కూడా సెలెక్ట్ చేసుకుని కన్ఫర్మ్ చేసి సబ్మిట్ అని క్లిక్ చేయగానే లాంగ్వేజ్ మ్యాపింగ్ ప్రక్రియ పూర్తి అవుతుంది. సో వన్స్ మనం లాంగ్వేజ్ మ్యాపింగ్ పూర్తి చేసిన తరువాత మాత్రమే marks ఎంట్రీకి వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మనం చూడొచ్చు. సో అదే 9th class ఏ సెక్షన్లో ఇందాక మనం ఏ పిల్లవానికైతే marks ఎంట్రీ చేసినప్పుడు ఎర్రర్ మెసేజ్ వచ్చిందో అదే విద్యార్థిని మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకొని మన సబ్జెక్ట్ అయినటువంటి సబ్జెక్ట్ క్లిక్ చేసుకొని అటెండ్ అయినట్టయితే అటెండ్ అని, సో మీడియం ఇంగ్లీష్ మీడియం అని ఇచ్చినట్టయితే వెంటనే మనకు marks ఎంట్రీ చేయడానికి నూతనంగా 5 5 5 35 మార్క్స్తో కొత్త పద్ధతి ప్రకారం మనకి ఇక్కడ రావడం జరిగింది. ఆ marks ఎంట్రీ చేసి సబ్మిట్ క్లిక్ చేసి అగైన్ సబ్మిట్ క్లిక్ చేయగానే సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని రావడం జరుగుతుంది. సో ఈ విధంగా లాంగ్వేజ్ మ్యాపింగ్ తర్వాత ఆ విద్యార్థిని సెర్చ్ చేయడం, ఆ విద్యార్థికి సంబంధించినటువంటి అటెండెన్స్ అయ్యాడా లేదా చెక్ చేయడం, అటెండ్ అయి ఉన్నట్టయితే మీడియం సెలెక్ట్ చేసుకొని టూల్ 1లో ఎన్ని మార్కులు, టూల్ 2లో, టూల్ 3లో, టూల్ 4లో వచ్చినటువంటి marks నుంచి సబ్మిట్ చేస్తూ సెకండ్ టైం సబ్మిట్ అనేటువంటి బటన్ క్లిక్ చేస్తూ సో ప్రతి ఒక్క విద్యార్థికి మనము SAMP1 are SA1 మార్క్స్ను ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఒక తరగతికి పూర్తి చేసిన తర్వాత ఇంకొక తరగతికి మనము వెళ్ళి అక్కడ కూడా లాంగ్వేజ్ మ్యాపింగ్ ప్రక్రియను కంప్లీట్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం విద్యార్థులకు FA1 marks అనేది ఎంట్రీ చేయడానికి అవకాశం అనేది ఉంది. సో ఇప్పుడు ప్రస్తుతం ఆల్ సబ్జెక్ట్స్ కూడా, అంటే ఇంక్లూడింగ్ PS biological science వారికి కూడా నూతన విధానంలోనే 5 + 5 + 5 + 35 మార్క్స్కు 50 మార్క్స్కు marks అనేది ఎంట్రీ కాబడుతున్నాయి. మరి ఈ విధంగా మీరు marks ఎంట్రీ చేస్తారని భావిస్తాను. Thank you one and all. Me Anil Tech Guru.